అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. వశిష్ఠ మహాముని విరచిత మృత సంజీవన స్తోత్రం. ఈ కవచం అపమృత్యువును దరిచేరకుండా మనని కాపాడుతుంది. ఆ పరమేశ్వరుడు మృత్యుంజయుడు. ఆ మృత్యుంజయుడిని ఈ స్తోత్రంతో పూజిస్తే మనము కూడా అపమృత్యువును జయిస్తాము. స్తోత్రంలో సారాత్ సారతరం పుణ్యం గుహ్యాత్ గుహ్యతరం శుభం మహాదేవస్య కవచం మృత సంజీవనామకం అని వివరించబడింది. అన్ని సారాల సారము, అన్ని రహస్యాలలో రహస్యము అది ఏమిటి అంటే మహాదేవుని మృత సంజీవన కవచము. ఈ స్తోత్రాన్ని అందరికీ తెలపాలి, వారిని శ్రద్ధతో వినమని చెప్పాలి అని స్తోత్రంలోనే చెప్పబడింది. ఎందుకు అంటే ఈ గొప్పనైన కవచం మన తోటి వారిని మృత్యువు నుండి కాపాడుతుంది. ఈ కవచం అందరికీ తెలపాలి. అందరూ తప్పక రోజు ఈ కవచాన్ని వినాలి. ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. ఓ మహాదేవ భోళా శంకర, అన్ని దిక్కుల నుండి రక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మనని దీవించే ఆ పరమేశ్వరుని చేతులు ఉత్తర దిక్కు నుండి నన్ను కాపాడుగాక. మూడు శిరస్సులు ఆరు చేతులు గల ఆ సదాశివుడు శక్తిని కలిగించి మనని కాపాడే దైవం అగ్నిరూపుడై నా ఆగ్నేయ దిక్కు నుండి నన్ను కాపాడుగాక. సృష్టి స్థితిలయకారకుడైన మహాదేవుడు తన 18 చేతులతో ప్రళయ రూపంలో దక్షిణ దిక్కు నుండి నన్ను కాపాడుగాక. రక్షగణాలకు అధినాయకుడవు, ధీరుడవు, రక్షరూపుడవై పరమేశ సర్వదా నైరుతి దిక్కు నుండి నా దేహాన్ని కాపాడు. గదను ధరించిన హస్తములతో అభయముద్రతో వాయుస్వరూపుడవై శంకరా, వాయవ్య దిక్కు నుండి నన్ను ఎల్లప్పుడూ కాపాడు.
ఒక చేతిలో శంఖము, ఒక చేతితో అభయముద్రతో సర్వవ్యాపి అయిన ఓ శంకర ప్రభు, సర్వదిక్కుల నుండి నన్ను కాపాడు. సర్వ విద్యలకు అధినాయకుడు శూలమును ధరించి ఈశాన్య దిక్కు నుండి ఎల్లప్పుడూ నన్ను రక్షించు. ఊర్ధ్వ భాగమునందు బ్రహ్మరూపుడై విశ్వమునకు నాథుడవై వసించు మహదేవ, నా అధోభాగమును నా శిరస్సును శంకరుడు, నా ఫాలభాగమును శంకరుడవై ఎల్లప్పుడూ రక్షించు. సర్వలోకేశ్వర నా భ్రూమధ్యమును, త్రయంబకేశ్వర నా నేత్రములను, గిరిజాపతి నా భ్రూయుగ్మమును, మహేశ్వరుడు నా కర్ణములను రక్షించుగాక. నాసికను మహాదేవుడు, ఔష్టమును మహేశ్వరుడు రక్షించుగాక. నా జిహ్వను నా దంతములను దక్షిణామూర్తివై గిరీశుడవై రక్షింతువుగాక. మృత్యుంజయుడు ముఖమును, నాగభూషణుడు కంఠమును, పినాకపాణి అయి నా చేతులను, త్రిశూలధారుడవై నా హృదయమును రక్షించుగాక. నా స్తనభాగమును పంచవక్త్రుడు, నందీశ్వరుడు నా ఉదరభాగమును, నా నాభిప్రాంతమును విరూపాక్షుడు, నా పార్శ్వభాగమును పార్వతీపతి అయిన మహేశ్వరుడు రక్షించుగాక. నా కటిద్వయమును గిరీశుడు, నా పృష్ఠభాగమును ప్రమదాధిపుడు, గుహ్యభాగమును మహేశ్వరుడు, భైరవుడు నా ఊరువులను రక్షించుగాక. జగద్దత్త నా జానువులను, నా జంగములను, జగదంబిక సదాశివ లోకవందనీయుడవు నా పాదములను రక్షించుగాక. ఆ గిరిజాపతి నా భార్యను, భవుడవైన నీవు నా సుతులను సంతానమును రక్షించుగాక. నీవు మృత్యుంజయుడవు, నాకు ఆయుష్ను ప్రసాదించుము. గణనాయకుడవై ఈశ్వర నా మనస్సును నియంత్రించు. కాలకాలుడవైన సదాశివ నా సర్వాంగాలను సదా రక్షించు. దేవతలకు కూడా దుర్లభమైన ఈ కవచాన్ని నేను పఠిస్తున్నాను. మహాదేవ, నిన్ను కీర్తిస్తూ మృత సంజీవన స్తోత్రాన్ని ఎవరైతే పునశ్చరణ చేశారో వారికి ఎదురే ఉండదు. ఎవరు ఏకాగ్ర చిత్తులై నిత్యం ఈ స్తోత్రాన్ని, ఈ కవచాన్ని పఠిస్తారో లేదా వింటారో లేదా ఇతరులకు వినిపిస్తారో వారు అకాల మృత్యువు బాధలు లేక సదా ఆయుష్యవంతులై ఉంటారు. మరణశయ్యపై ఉన్న వ్యక్తి యొక్క చేతిని పట్టుకొని ఈ స్తోత్రాన్ని పఠిస్తే సంజీవిని అయి ఆ వ్యక్తిని మరణం నుండి తప్పించి ఎటువంటి వ్యాధులు చేరకుండా కాపాడుతుంది. ఈ స్తోత్రం, ఈ కవచం యముని చేతిలో నుండి కూడా వెనక్కు తీసుకువస్తుంది సత్యవంతునిలా.
ఏ మానవోత్తముడైనా ఈ కవచ పఠనం వలన అణిమాది గుణ ఐశ్వర్యాలు లభించి అకాల మృత్యువు లేక ఎప్పుడూ జయము పొందుతారు. యుద్ధ ప్రారంభానికి ముందు అంటే ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు 28 సార్లు ఈ స్తోత్రాన్ని పఠిస్తే శత్రువులు జోలికి రాలేరు. శత్రువులకు అదృశ్య రూపుడవుతాడు. ఈ స్తోత్ర పఠనం వల్ల బ్రహ్మాస్త్రం కూడా ఆ జీవుని ఏమీ చేయలేదు, విజయం లభిస్తుంది. ప్రాతకాలములో ఈ స్తోత్రం నిత్యం పఠిస్తే ఈ లోకములో పరలోకములోనూ కూడా సుఖములు అక్షయముగా లభిస్తాయి. అన్ని వ్యాధుల నుండి విముక్తులై, సర్వరోగముల నుండి విముక్తులై, అజరామరణ భూతులై, నిత్య యవ్వనులై విరాజిల్లుతారు. అన్ని భోగములను అనుభవించి దుర్లభమైన భోగములను కూడా పొంది అన్ని లోకములలో కీర్తింపబడతారు. దేవతలు కూడా పొందలేని దుర్లభమైన ఈ స్తోత్రం మహాగోప్యమైనది. ఓం నమః శివాయ. పాహి మాం రక్ష మాం. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని చదువుదాము. మృత సంజీవన కవచం. ఏవమారాధ్య గౌరీసం దేవం మృత్యుంజయేశ్వరం మృత సంజీవనం నామ్నా కవచం ప్రజపేత్ సదా. సారాత్ సారతరం పుణ్యం గుహ్యాద్ గుహ్యతరం శుభం మహాదేవస్య కవచం మృత సంజీవనామకం. సమాహితమనా భూత్వా శృణుష్వ కవచం శుభం శ్రుత్వైతద్దివ్య కవచం రహస్యం కురు సర్వదా. వరాభయకరో యజ్వా సర్వదేవ నిషేవితః మృత్యుంజయో మహాదేవః ప్రాచ్యాం మాం పాతు సర్వదా. దదానః శక్తిమభయాం త్రిముఖం షడ్భుజః ప్రభుః సదాశివోగ్నిరూపీ మాం ఆగ్నేయాం పాతు సర్వదా. అష్టాదశభుజోపేతో దండాభయకరో విభుః యమరూపీ మహాదేవో దక్షిణస్యాం సదావతు. ఖడ్గాభయకరో ధీరో రక్షోగణనిషేవితః రక్షోరూపీ మహేశో మాం నైరుత్యాం సర్వదావతు. పాసాభయభుజః సర్వరత్నాకరనిషేవితః వరుణాత్మా మహాదేవః పశ్చిమే మాం సదావతు. గదాభయకర ప్రాణనాయకః సర్వదా గతిః వాయవ్యాం మారుతాత్మా మాం శంకరః పాతు సర్వదా. శంకాభయకరస్థో మాం నాయకః పరమేశ్వరః సర్వాత్మాంతరదిగ్భాగే పాతు మాం శంకరప్రభుః. శూలాభయకరः సర్వవిద్యానామధినాయకः ఈశానాత్మా తదైశాన్యాం పాతు మాం పరమేశ్వరః. ఊర్ధ్వభాగే బ్రహ్మరూపీ విశ్వాత్మాధం సదావతు.
శిరో మే శంకరః పాతు లలాటం చంద్రశేఖరః. భ్రూమధ్యం సర్వలోకేశ త్రినేత్రో లోచనీవతు. భ్రూయుగ్మం గిరీశः పాతు కర్ణౌ పాతు మహేశ్వరః. నాసికాం మే మహాదేవ ఓష్టౌ పాతు వృషధ్వజః. జిహ్వాం మే దక్షిణామూర్తిర్దంతాన్మే గిరిశోవతు. మృత్యుంజయో ముఖం పాతు కంఠం మే నాగభూషణః. పినాకీ మత్కరౌ పాతు త్రిశూలీ హృదయం మమ. పంచవక్త్రం స్తనౌ పాతు ఉదరం జగదీశ్వరః. నాభిం పాతు విరూపాక్షః పార్శ్వో మే పార్వతీపతిః. కటిద్వయం గిరీశో మే పృష్ఠం మే ప్రమదాధిపః. గుహ్యాం మహేశ్వరః పాతు మమోరు పాతు భైరవః. జానుని మే జగద్దర్త జంఘే మే జగదాంబికా. పాదౌ మే సతతం పాతు లోకవంద్యः సదాశివః. గిరీశः పాతు మే భార్యాం భవः పాతు సుతాన్ మమః. మృత్యుంజయో మమ ఆయుష్య చిత్తం మే గణనాయకః. సర్వాంగం మే సదా పాతు కాలకాలः సదాశివః. ఏతత్తే కవచం పుణ్యం దేవతానాం చ దుర్లభం. మృతసంజీవనం నామ్నా మహాదేవేన కీర్తితం. సహస్రావర్తనం చాస్య పురశ్చరణమీరితం. యః పఠేత్ శృణుయాన్నిత్యం శ్రావయేత్ సుసమాహితః. సకాలమృత్యుం నిర్జిత్య సదాయుష్యం సమశ్నుతే. హస్తేన వాయదా సృష్ట్వా మృతం సంజీవయత్యసౌ. అధయో వ్యాధయస్తస్య న భవంతి కదాచన. కాలమృత్యుమపి ప్రాప్తమసౌ జయతి సర్వదా. అణిమాదిగుణైశ్వర్యం లభతే మానవోత్తమః. యుద్ధారంభే పఠిత్వేదం అష్టావింశతివారకం. యుద్ధमध्ये స్థితः శత్రుః సద్యః సర్వైర్న దృశ్యతే. న బ్రహ్మాదీని చాస్త్రాణి క్షయం కుర్వంతి తస్య వై. విజయం లభతే దేవ యుద్ధమధ్యేపి సర్వదా. ప్రాతరుత్థాయ సతతం యః పఠేత్ కవచం శుభం. అక్షయ్యం లభతే సౌఖ్యం ఇహ లోకే పరత్ర చ. సర్వవ్యాధి వినిర్ముక్తః సర్వరోగ వివర్జితః. అజరామరణో భూత్వా సదా షోడశవార్షికః. విచరత్ అఖిలాన్ లోకాన్ ప్రాప్య భోగాంశ్చ దుర్లభాన్. తస్మాదిదం మహాగోప్యం కవచం సదాహృతం. మృతసంజీవనం నామ్నా దేవతైరపి దుర్లభం. మృతసంజీవనం నామ్నా దేవతైరపి దుర్లభం. ఇతి శ్రీ మత్స్యపురాణాంతర్గత శ్రీ మృతసంజీవనీ స్తోత్రం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భవతు.